ఒక ఆర్టీసీ బస్ స్టాండ్లో సేవలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంటే స్వాగతిస్తాను నేను. ఎందుకంటే ఆర్టీసీ సిబ్బంది వెళ్ళిపోవాలనుకోను నేను. అక్కడ ఉన్నటువంటి ఆ క్లీనింగు, ఆ ఇతర పనులు వాళ్ళకి ఇస్తానంటే నేను స్వాగతిస్తా. రైల్వేలో అట్లాగిస్తానంటే స్వాగతిస్తా. మెడికల్ కళాశాలలో కూడా క్లీనింగ్ చేయడానికి ఒకళ్ళకి, ల్యాబ్ మెయింటెనెన్స్ ఒకళ్ళకి, లేకపోతే స్లిప్లు ఇచ్చేదానికి ఒకళ్ళకి, ఇట్లాంటి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానంటే స్వాగతిస్తాను నేను. ఎందుకంటే బాధ్యతగా చేస్తారు కాబట్టి. అంతే తప్పించి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పీపీపీ కిందకి ఇచ్చేస్తారంటే ప్రైవేట్కి ఇచ్చేసి దానికి పీపీపీ ప్రభుత్వం ప్రైవేట్ పార్టిసిపేషన్ అనే పేరు చెప్తారంటే నీట్ రాసే ఏ తల్లైనా, తన బిడ్డ చేత నీట్ రాయించేటటువంటి ఏ తల్లైనా ఏ తండ్రి అయినా ప్రభుత్వ మెడికల్ సీట్లు మాకు అక్కర్లేదు, ఓన్లీ ప్రైవేట్ మెడికల్ సీట్లు చాలు, మాకు ఏ విజ్ఞానం లేకపోతే దాని పేరు ఏంటది ఏ గీతమో లేకపోతే ఏ నారాయణను అట్లాంటి మెడికల్ కాలేజీలు వస్తే చాలు మా పిల్లలకి, ఓ 18 లక్షలైనా పర్లేదు, 24 లక్షలైనా పర్లేదు, 40 లక్షలైనా పర్లేదు, మా ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎందుకు?